మహిళలు అన్ని రంగాల్లో తమ ప్రతిభను కనబరుస్తూ విజయం సాధించే దిశగా ఎదగాలని మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు గుర్రాల జ్యోత్స్న అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని సీతానగరం మండలం మొగ్గల గ్రామ సచివాలయ భవనంలో సింజెంటా ప్రైవేట్ లిమిటెడ్ మరియు మహిళా మార్గదర్శి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో క్రీడల్లో ఎంపికైన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ జీవితంలో అన్ని రంగాల్లో మహిళలు సాధించిన విజయాన్ని గుర్తు చేశారు. ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా ఇంకా ఎన్నో రంగాలలో మహిళలు భాగస్వాములు కావాలని వారి హక్కుల గురించి అవగాహన కల్పించారు.
చేసేటప్పుడు అది హార్డ్ వర్క్ ఏం కాదు కదా, ఎందుకు? ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆర్పి నాయుడు. నేను సింజెంటా కంపెనీలో జోనల్ ప్రొడక్షన్ మేనేజర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. సో మా కంపెనీ ఏమంటే ఓన్లీ వ్యాపార పరంగానే కాకుండా సామాజిక సాంఘిక బాధ్యత కింద కొన్ని అవేర్నెస్ క్యాంపెయిన్స్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మేము గత 10 సంవత్సరాలుగా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ముఖ్యంగా రైతులకి ఏది సేఫ్టీ గురించి, at the same time field లెవెల్లో పీపీ యూసేజ్ గురించి, తర్వాత children eradication, child labour eradication, వాళ్ళ ఎవరు కూడా చిన్నపిల్లలందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో, తర్వాత 18 ఇయర్స్ బిఫోర్ వాళ్ళని పొలం పనులకు వెళ్లకుండా ఇవన్నీ మేము ప్రతి సంవత్సరం చేయడం జరుగుతూ ఉంది. సో అందులో భాగంగా ఈ సంవత్సరం మేము మహిళా మార్గదర్శి టీంతో టైఅప్ అవడం జరిగింది. సో ప్రతి సంవత్సరం మేము డైరెక్ట్గా చేసేవాళ్ళం. ఈ సంవత్సరం మహిళా మార్గదర్శి టీం ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ను చేయడం జరుగుతూ ఉంది. సో దానిలో భాగంగానే ఈరోజు ఉమెన్స్ డే కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మహిళలను ముఖ్యంగా ఎడ్యుకేషన్లో ప్రోత్సహించడం, వ్యాపార రంగంలో ప్రోత్సహించడం, సేఫ్టీ గురించి అవేర్నెస్ క్యాంపెయిన్ చేయడం, ఇవన్నీ చేయడం జరిగింది. సో ఇందుకు నేను ముఖ్య అతిథిగా వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
Fever కూడా తక్కువ అంచనా వేయకూడదు ఈ రోజుల్లో. కోల్డ్ చేసినా కూడా దాన్ని డోంట్ కేర్గా తీసుకోకూడదు. ప్రతి దానికి కూడా అలర్ట్ అవ్వాలి. అది మీకు వచ్చినప్పుడు హాస్పిటల్కి అడ్మిట్ అవుతుంటే ఈ మధ్యన ఎక్కువ శాతం ఏమంటున్నారు, లివర్ డ్యామేజ్, కిడ్నీ డ్యామేజ్, వెంట వెంటనే పార్ట్స్ అన్ని ఇలా డ్యామేజ్ అయిపోతున్నాయి. ఎందువల్ల? మనం చేసే కొన్ని తప్పిదాల వల్ల. ఇప్పటి నుంచి ఏదో కరోనా వచ్చింది అప్పుడు ఆ టైంలో కానీ అనుకోవద్దు. అది ఎప్పుడు నిరంతరం ఉండే బ్యాక్టీరియా ఎప్పుడు పోరాడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మన బాడీలో క్యాన్సర్ క్రిమి, టీబీ క్రిమి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆ క్రిమి. ఇది మీకు తెలుసో తెలీదో, ప్రతి ఒక్క మనిషికి క్రిమి ఉంటుంది. చిన్నప్పుడే మనం పుట్టినప్పుడు టీకాలు వేయిస్తారు. టీబీలు ఎమ్మెల్యే గారి మీటింగ్ వల్ల మళ్ళీ పోస్ట్పోన్ అయ్యి ఒక రోజు మళ్ళీ డిలే అయింది. కాబట్టి మేడం వాళ్ళు చెప్తుంది మన గురించి చెప్తున్నారు, వాళ్ళ గురించి కాదు. మన గురించి, మన పిల్లల గురించి, మన ఆరోగ్యం గురించి చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికే మాట్లాడితే వాళ్ళకి బుర్రలోకి ఎక్కదు. అవన్నీ కొంచెం తగ్గించుకుని మనం మంచి కేరింగ్గా ఉంటారని మేడం వాళ్ళు చెప్పినట్టు, సార్ చెప్పినట్టు.
ఉండండి. ఉండండి ఒక్క నిమిషం. ఇంకా
వెంటనే ఉంటాయి, అప్పుడే కంగారు పడిపోతున్నారు.
ఇలా సార్.
అలాగే ఇక్కడ ఈరోజు అంతా ఇదంతా ఆర్గనైజ్ చేసి Nagalakshmi.
Okay, all the best.
Okay.